స్వర్గము నరకము పట్ల నమ్మకం ఉండదు. నెక్స్ట్, ఒకవేళ నమ్మకం ఉన్నా స్వర్గ నరకాలు అనేవి ఎవరు చూసి వచ్చారో, అవి ఎలా ఉంటాయో, మనం చనిపోయిన తర్వాత మన యొక్క దేహము మట్టిలో కలిసిపోతుంది, మరలా మనం లేపబడటం ఏంటి, ఇవన్నీ సందేహాలు మక్కా ముష్రికులు కూడా ఉండేవి. అందుకే అల్లా సుబ్హానహు తాలా అయ్యహసబుల్ ఇన్సాను అల్లా నజ్మ ఇదామా అన్నాడు. మానవుడు అనుకుంటున్నాడు చనిపోయినటువంటి మానవుని యొక్క ఎముకలను మేము మరలా సమకూర్చలేమని. బలా ఖాదిరీన అలా నుసవ్య బనానా, మేము అధికారము కలిగి ఉన్నాము ఆయన యొక్క హస్తముద్రికలు సహితము సృష్టించడంలో. ఆ వ్యక్తులు అడిగే ప్రశ్న ఏంటంటే, ఎముకలను సహితము మట్టిలో కలిసిపోయినటువంటి ఎముకలను ఎలా అల్లా మళ్ళా జమ చేస్తాడు, సమకూరుస్తాడు? వారు ఎముకల గురించి ప్రశ్నిస్తే సమాధానం అల్లా హస్తముద్రికల గురించి చెప్తున్నాడు. అంటే సున్నితమైనటువంటి హస్తముద్రికలు, దాని మీద ఉన్నటువంటి గీతలు, అవి సహితం మేము మళ్ళా సృష్టించడంలో సమర్థత కలిగి ఉన్నాము అని అల్లా సమాధానమిస్తున్నారు. ఇది ఒకటండి. ఇది మామూలుగా నకలి దలీల్ అంటారు. ఇది అకలి కాదు. అకల్ అంటే మనం రెండింటిని నమ్ముతాము. ఒకటి నకల్. నకల్ అంటే ఏదైతే మన దగ్గర ఆధారాలు ఉన్నాయో అవి చదివి వినిపిస్తాము, ఆ ఆధారాలు నకల్. అకలీ దలీల్ అంటే తెలివి ద్వారా చెప్పటము. దీన్ని కూడా మేము నమ్ముతాము, అకలీ దలీల్ కూడా. ఎందుకంటే అల్లా సుబ్హానహు తఆలా అకలీ దలీల్ ఇస్తున్నాడు. ఇప్పుడే నేను ఈ ఆయతులు చదివాను, దేంట్లో సూరే జారియాత్ యొక్క ఆయతుల్లో. ఈ ఆయతులు అల్లా ఏమంటున్నారు? వఫిల్ అర్ది ఆయాతుల్ లిల్ మోకినీన్, భూమిపై ఉండే నిదర్శనాలు చాలు జన్నత్ జహన్నం ఉంది అని నమ్మటానికి, మరణానంతర జీవితం ఉంది అని నమ్మటానికి భూమి మీద ఉన్న నిదర్శనాలు చాలు. అవేంటి? పర్వతాలు, నదులు, సముద్రాలు, సరస్సులు, వృక్షాలు, జీవజాతులు, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇది వాస్తవం, ఇది రియల్ అని. ఎలాగైతే ఇది వాస్తవమో దీని తర్వాత అంటే మన మరణం తర్వాత జీవితం కూడా వాస్తవమని ఆయన చెప్తున్నాడు. వీటిని సృష్టించేవాడు ఇవన్నీ మీకు కనిపిస్తున్నవి ఎలాగైతే వాస్తవమో ఆ దినం కూడా వాస్తవం. అలాగే సూర్య నబాలు అలం నజఅలిల్ అర్ద మిహాద వల్ జిబాల ఔతాద వఖలక్నాకుం అజ్వాజ వజఅల్నా నౌమకుం సుబాత వజఅల్నా లైల లిబాస వజఅల్నా నహార మఆష వబనైనా ఫౌకకుం సబ్అన్ షిదాద వజఅల్నా సిరాజం వహాజ.